చాకలి కథ ప్రతిబింబం పాఠములు. బావుందే ఈ కథ. అననగానగా ఒక కుక్కకి మంచి మాంసం ముక్క దొరికింది. ఆహా! కుక్క ఆనందంగా సస్పెన్స్తో తన ఇంటికి బయలుదేరింది. కాని వెనక్కి వెళ్ళాలేమో, ఎందుకంటే ముందు నది ఉంది. మరి ఏం జరిగింది అంతా? కుక్క నది గట్టున నడుస్తుంటే నీటిలో తన ప్రతిబింబం చూసింది. ఆహా, అద్దంలో ఉన్నది. అసలు మాంసం ఉందా? కుక్క నోట్లో ముక్క, నీటిలో ముక్క, ఏది నిజం? అతని గిల్లిపారడం చూడండి మరి. ప్రతిబింబం వేరే కుక్క అనుకున్న అతని మోసపోయిన కళ్ళు. ఇంకో ముక్క అనే ఆశతో మురిగింది. అమాయకుడా నోరు తెరిచి తన ముక్క నీటిలో పడింది. నవ్వుకోవాలనిపించింది కదా? అది ప్రకృతి పాఠం. మొండివాడు ఇప్పుడు నేర్చుకోగలడు. దివ్యాశయం మంచిదే కాని ద్రవ్యాశయం కాదు. మరి పిల్లలు, జీవితంలో ఇలా నేర్చుకుందాం కదూ? ఈ కథ చదివి నవ్వుకునే పిల్లలు వద్దాం, చక్కని పాఠాలు కూడా నేర్చుకుందాం. మీకు ఇలాంటి కథలు ఇష్టమా? మరిన్ని వినాలంటే మా కథ నెవరెండింగ్ సిరీస్ గురించి తెలుసుకోండి. కామెంట్లు వ్రాయండి. మళ్ళీ కలుద్దాం.